స్త్రీలు పొరపాటున కూడా ఈ పనులు అస్సలు చేయకండి. చేశారో విధవ అవ్వడం ఖాయం. సాధారణంగా అప్పుడప్పుడు మహిళలు తెలిసి తెలియక కొన్ని రకాల తప్పులు చేస్తూ ఉంటారు. అయితే మహిళలు చేసే ఆ చిన్న చిన్న తప్పులే కొన్ని కొన్నిసార్లు వారిని విధవ చేయడానికి కూడా కారణాలు అవుతాయి అంటున్నారు పండితులు. మరి మహిళలు ఎలాంటి పనులు చేస్తే విధవలు అవుతారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం శర్యాతి మహారాజు ఉండేవాడు. ఆయనకు నాలుగు వందల మంది భార్యలు ఉన్నా సంతానం లేదు. ఎన్నో పూజలు చేయగా ఒక ఆడపిల్ల జన్మించింది. ఆ ఆడబిడ్డకు సుకన్య అని నామకరణం చేశాడు. ఆ అమ్మాయిని అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేశాడు. సుకన్య దేవి మంచి అందగత్తె. చిన్నప్పుడే గురువుల దగ్గర మంచి అభ్యాసం చేసింది. సంగీతంతో పాటు నాట్యం అన్నీ నేర్చుకుంది. శర్యాతి మహారాజు సుకన్యా దేవికి పెళ్లి చేయాలని ఆలోచిస్తూ ఉంటే ఒకరోజు ఈ సుకన్యా దేవి ఉద్యానవనంలో ఆడుకోవడానికి వెళ్తుంది. చవన మహర్షి కళ్ళు తెరిచి తపస్సు చేసేవాడు. అలా తపస్సు చేస్తూ ఉంటే శరీరం చుట్టూ పుట్ట ఏర్పడుతుంది. కళ్ళు వింతగా మెరుస్తుండడంతో అప్పుడు చవన మహర్షి రెండు కళ్లను పొడిచేస్తుంది. కళ్లల్లోంచి రక్తం వస్తుంది. వెంటనే భయపడి సుకన్యా దేవి అక్కడి నుంచి పారిపోతుంది. చవన మహర్షితో పాటు రాజ్యంలోని అందరికీ మలమూత్ర భంగం ఏర్పడుతుంది. దీంతో తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఆ రాజ్యంలోని రాజు చవన మహర్షి పాదాల మీద పడతాడు. ఒక వంద మందిని పెట్టి వారు మీకు సేవలు చేసేలా చేస్తానని మహారాజు అంటాడు. డబ్బులు తీసుకున్నవారు సేవలు చేయరు, నా అనుకున్న వాళ్లు మాత్రమే సేవలు చేస్తారని అంటాడు. నా కూతురుని ఇచ్చి మీకు పెళ్లి చేస్తానని చవన మహర్షి అంటాడు. నా వల్ల చవన మహర్షి కళ్ళు పోయింది కాబట్టి నేను ఆయన్ని పెళ్లి చేసుకుంటానని సుకన్యా దేవి ముందుకు వస్తుంది. అప్పటినుంచి ఆయనకు ఎన్నో సేవలను ఆమె చేస్తూ వస్తోంది. సుకన్యా దేవిని పెళ్లి చేసుకుంటానని సూర్యదేవుని పుత్రులు అంటారు. నేను చవని మహర్షి భార్యను ఎట్టి పరిస్థితుల్లో నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోను అంటుంది. అలా సుకన్య పురాణాల్లో మహాపతివ్రతగా పేరుగాంచింది. కొంతమంది స్త్రీలు వచ్చి సుకన్యా దేవిని ప్రశ్నలు అడుగుతారు. నువ్వు చవన మహర్షి అర్ధాంగివి, ఎటువంటి స్త్రీలు తొందరగా విధవ అవుతారని అడుగుతుంది. ఎనిమిది పనులు చేసిన వారు త్వరగా విధవలవుతారని అంటుంది. మొదటిది, పుడకను స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లో తొక్కవద్దు. ఒకవేళ తొక్కినట్లయితే స్త్రీలు జీవితాంతం ఏడుస్తూ బాధలు పడవలసి వస్తుంది. రెండవది, చేతికి ధరించిన గాజులకు కూడా పగలగొట్టరాదు. గాజులను అమ్మవారు స్త్రీలకు ప్రసాదించిన భాగ్యవస్తువు కాబట్టి పగులకొట్టుకోవద్దని చెబుతుంది. మూడోది, పళ్ళు తోమకుండా ఏమీ తినకూడదు, తాగకూడదు. ఇక నాలుగవది, ఉదయం సాయంత్రం సమయంలో నిద్రపోయేవారు జీవితంలో అనేక కష్టాలను అనుభవించాల్సి వస్తుందని చెబుతుంది. ఐదవది, పసుపు కుంకుమ ఉప్పును కాలితో తప్పకూడదని చెబుతుంది.
స్త్రీలు భర్తను ఇప్పుడు కూడా ఏకవచనంతో పిలవకూడదు అని చెబుతుంది. అలాగే భర్తకు శాపనార్థాలు పెడితే తొందరగా విధవ అవుతారని చెబుతుంది. అలాగే స్త్రీలు నోటితో దీర్పని అర్పరాదు. స్త్రీ యొక్క నోటి ఎంగిలి అగ్నిదేవుడిపై పడితే ఆ స్త్రీ విధవ అయ్యే పరిస్థితి ఎక్కువగా ఉంటుందని చెబుతుంది. అలాగే మంగళసూత్రాన్ని ఎప్పుడు పడితే అప్పుడు తీయకూడదని చెబుతుంది. ఈ తప్పులు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదని సుకన్యదేవి తెలిపింది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.